యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామిదమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం 5:59, సూర్యాస్తమయం 6:30. తిథి పాడ్యమి మధ్యాహ్నం 3:22 వరకు. నక్షత్రం భరణి రాత్రి 3:37 వరకు. varjam ఉదయం 11:21 నుంచి మధ్యాహ్నం 1:09 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:50 నుంచి 5:40 వరకు. అమృతకాలం రాత్రి 10:11 నుంచి 12 గంటల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి నుంచి వైశాఖ మాసం ఆరంభం. వైశాఖ స్నానాలు అని నదీ స్నానాలు చేయడం, కనీసం చెరువుల్లో స్నానం చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఈ సాయంకాలపు వేళ చంద్రుడు విధీయ చంద్రుడుగా దర్శనమిస్తాడు. ఆ సమయంలో ఒంటి మీద ఉన్న బట్ట నుంచి నూలుపోగును తీసి ఆయనకు సమర్పించి చంద్రుడికో నూలుపోగు అని ప్రార్థించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఈరోజు త్రిపుష్కర యోగం ఒకటి ఉంది. అది తెల్లవారుజామున 3:37 ప్రారంభమవుతోంది. అక్కడి నుంచి సూర్యోదయం వరకు అంటే సుమారు 2.5 గంటలు ఉంటుంది. దానివల్ల మనకు పెద్ద ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆ సమయంలో మనం చేసే పనులు ఏమి ఉండవు కాబట్టి. మొత్తం పైన మనం దీన్ని వినియోగించుకున్నట్లయితే సత్కార్యాలకు వాడుకోవచ్చు. ఉదాహరణకి తెల్లవారుజామున కాబట్టి ధ్యానాధికం చేసుకోవచ్చు అన్నమాట. నేటి ఆణిముత్యం. మనస్సును జయించడమే శాంతి, జయించలేకపోవడమే అశాంతి.